భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి డెబ్బై ఐదు వసంతాల రాజ్యాంగ స్ఫూర్తి భావితరాలకు తెలిసే విధంగా ప్రతి ఇంట్లో రాజ్యాంగ ప్రతులు ఉండవలసిన అవసరం ఉందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. మంగళవారం ఏలూరు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవం సంవిధాన్ దివాస్ ఘనంగా నిర్వహించారు. మొదట బీజేపీ నాయకులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి రాజ్యాంగ ప్రాధాన్యత, ఆదేశిక సూత్రాలను చదివి వినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ కార్యకర్తలందరూ రాజ్యాంగ ప్రతులను కొనుగోలు చేసి తమ ఇంట్లో ఉంచుకోవాలని పార్టీ ఆదేశించిందని తెలిపారు. నవంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఆరు వరకు బీజేపీ ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ్ మహోత్సవ్ నిర్వహించాలన్నారు. భారత రాజ్యాంగం కేవలం పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాల సమూహారం మాత్రమే కాదని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం మూలస్తంభాలుగా అన్ని విధాల ప్రజల అభివృద్ధిని కోరుకునే సమున్నత ఆశయంతో రాయడం జరిగిందని చౌదరి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మల కిషోర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటపల్లి విక్రమ్ కిషోర్, ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కాట్నేని కృష్ణప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అశోక్ చక్రవర్తి వర్మ, బొరగం వెంకటలక్ష్మి, కోరళ్ల జ్యోతి సుధాకృష్ణ, రాష్ట్ర legal cell co convener Rajasekhar, పెద్ద సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్ళి చూడొచ్చు, చరిత్ర తెలుసుకోవచ్చు. ఆయనకి రాబోయే తరాల వారు కూడా మన పెద్దలు మనకు చేసిన సూచన ఏంటంటే, మనందరం కూడా రాజ్యాంగం మన ఇళ్లలో కూడా ఉండాలి. మనం చదవటం, మన పిల్లలకి అలవాటు చేయటం, మన హక్కుల గురించి మనం తెలుసుకోవటం చాలా ముఖ్యం. ముఖ్యంగా వీటన్నిటిని సమరైజ్ చేయాలంటే ఒక నాలుగు విషయాలు రాజ్యాంగం ద్వారా మనకి లభిస్తుంది ఏంటి? న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం.
స్వేచ్ఛ,
ఈ నాలుగు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే మనం అనుభవిస్తున్నాం, మన పిల్లలకి నేర్పాల్సింది న్యాయం,
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం.
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. సో క్లుప్తంగా మనం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో మన ద్వారా పది మందికి తెలియజేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు మీకు దగ్గరలో ఉన్న పాఠశాలలో కానీ కళాశాలలో కానీ అవకాశం వచ్చినప్పుడు నాలుగు విషయాలు పిల్లలందరికీ తెలిసే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. అలాగే ఈ కాన్స్టిట్యూషన్ బుక్ కూడా మనం తెప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మన పార్టీ ఒక్క పిలుపు, ఒక పిలుపు ద్వారా రైట్ అందరి దగ్గర రాజ్యాంగం ఉండాలి, మనం ఆ ప్రియాంబుల్ చదవాలి, రైట్ అట్లాగే దాంట్లో ఉన్న సూత్రాలు తెలుసుకోవాలి, మన హక్కులు ఏంటని మనం తెలుసుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు కాస్తంత తెలిసి మాట్లాడామనుకోండి బాగుంటుంది కదా. అలాగే సంతోషం ఈ సందర్భంగా వాళ్ళు అర్పించడం.
ఏ కార్యక్రమంలో పాల్గొన్నా ఆ కార్యక్రమం యొక్క విశిష్టత మనం తెలుసుకోవడం, మొక్కుబడిగా కాకుండా విశిష్టత మనం తెలుసుకుని నలుగురికి తెలియజేయడంలో మనకు ఆనందం ఉంది. అలాగే మన పార్టీ ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని తీసుకుందో ఆ కార్యక్రమం ప్రయోజనం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.